ఆ తర్వాత
అలా ఆ ప్లాన్ కూడా ఫెయిల్ అయ్యింది.
అంతేనా? మాతో ఇలా చెప్తూ ఏదో ఒక రోజున ఇలా అయిపోతావా?
అడుగు నీ హబ్బీ.
రాజీ, నువ్వు క్షణాల్లో నీ సంసారాన్ని సర్వనాశనం చేసేస్తాం. మీ ఆయన నిన్నొదిలి పారిపోయేలా చేస్తాం.
ఏం చేస్తారే?
టూటీ ఫ్రూటీ ఐస్ క్రీమ్
ఉంది సార్.
వెరీ గుడ్, చాలా
చాలా బాగుంది. రాజీ, ఇది మంచి పని కాదేమోనే, అతను హర్ట్ అవుతాడో ఏమో.
అవ్వాలనేగా.
నిజమేనే, ఏమైనా మన రాజీ చాలా తెలివైందే. మనము ఉన్నాం ఎందుకు?
ఇలా ఆఫీసులో చేరిందో లేదో అలా ఆఫీసర్ గారికి వలేసేసింది.
వల లేదు గిలా లేదు, ఊరుకోండి.
ఏమీ లేదంటే ఎలా నమ్ముతావే? లంచ్ అవర్ లో ఆఫీసర్ రూమ్ లో ఆ ఏకైకలు పక్కపక్కలు.
ఏమే రాజీ, మన ఆఫీసర్ గారు నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారటగా. ఎక్కడైతే నీకెందుకే?
చిప్పండి పాడు మాటలు మీరును.
మన మాటలు వినపడుతున్నాయంటావా?
అందుకేగా మానవుడు కుర్చీలో కూర్చోలేకపోతున్నాడు. ఏమే రాజీ, ఆఫీసర్ గారి రూమ్ లో ఏం చేస్తుంటావే?
అయినా ఇంట్లో మొగుడుండగా ఆఫీసర్ తో ఓవర్ టైం ఎందుకే?
మరీ మితిమీరుతున్నారు. ఈ సంగతి మా ఆయనకి తెలిసిందంటే నా కాపురం ఏమైపోతుందోనే. పదండి పోదాం.
లంచ్ అవర్ వస్తే చాలు ఆఫీసర్ రూమ్ లో ఎప్పుడెప్పుడు దూరదామనే గాని మాతో కాసేపు స్పెండ్ చేయకూడదా ఏమిటి?
పాపం ఆఫీసర్ గారు దానికోసం ఎదురు చూస్తూ ఉంటారేమోనే. నువ్వు ఇంటికెళ్ళేసరికి మీ ఆయన ఏ సన్యాసుల మఠంలోనే చేరిపోయి ఉంటారే.
Thank you thank you. పదండి పోదాం.
బామా బామా బామా,
ఏమిట్రా గావు కేకలు?
రాయ చెప్తాను, ముందు నువ్వు రాయ చెప్తాను.
పడిపోతాను రా.
ఎక్స్క్యూజ్ మీ, రాజు ఎక్కడ?
మేనేజర్ గారి రూమ్ లో ఉన్నారండి.
రావే. రావే.
Yes sir, what do you want?
No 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 no, I I want you.
What? Peon?
Baba Baba,
నేను చెప్తున్నా వినిపించుకోకుండా నన్ను కూడా తీసుకెళ్తావా?
ఆ మేనేజర్ మొగాడనుకుని.
నీకు ఆ పిల్ల చెప్పకుండా ఉద్యోగం చేస్తా ఉందని నిప్పులాంటి పిల్లని అనుమానిస్తావట?
అనుమానం లేదే.
నీకు ఆ పిల్ల ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, అందుకని ఇలాంటి అబాండాలు వేస్తావట.
ఇంకోసారి దెబ్బ నా ఒంటి మీద పడితే
ఇదంతా నా కర్మ. నీకన్నీ మీ తాత గుణాలు వచ్చాయి. అయినా ఇంతే, మాట్లాడితే చాలు నూతులో పడతా గోతులో పడతాననేవాడు.
Thanks తాతయ్య.
రామారాజీ.
ఏనన్నా బాగున్నారా?
బాగున్నానమ్మా. ఆఫీస్ నుంచే?
అవునన్నా, మిమ్మల్ని చూద్దామని వచ్చాను.
నేనే మీ ఇంటికి వద్దాం అనుకున్నాను, సీతక్క వాళ్ళు వచ్చారు.
ఆ సీతక్కొచ్చిందా?
వదలండి.
వదలను.
అబ్బా వదలమంటుంటే తలుపులన్నీ తీసున్నాయి.
వదలను అన్నాను, తీసుండనే.
అబ్బా ఊపిరాడలేదండి.
ఉండు సీత, ఆ మాత్రం ఘాటుగా లేకపోతే ఎలా సీత?
చేపడు సిగ్గు లేకుండా పోయింది. రాజే, నువ్వెప్పుడు వచ్చావే?
ఇప్పుడే.
ఏమండి, మన రాజు వచ్చింది.
బాగున్నావు రాజీ?
ఏమే మరిది గారు బాగున్నారా? అబ్బా, ఆ ఒక్క అక్షరం సమాధానం ఏమిటే? ఏమండి ఇప్పుడే చెప్తున్నాను, బిజినెస్ బిజినెస్ అంటే ఊరు కదలరు, మళ్ళా మళ్ళా రావటం మన కుదరదు. అలాగే రాజు వాళ్ళ ఇంటి రెండు రోజులు ఉండేద్దామండి.
Okay, as you please. వస్తాను రాజీ.
రాజీ, ఏయ్ ఏమిటే ఇది? రా కూర్చున్నావురా.
I'm happy అక్క, రియల్లీ I'm very happy.
ఆ రోజు విడాకులు ఇచ్చేయమన్నావు, అలా ఇచ్చుంటే ఈ సంతోషం ఉండేదేనా? ఆయన మార్చలేనన్నావు, మరి ఇప్పుడేమంటావు?
బావ మారినందుకు కదక్క నువ్వు సంతోషంగా ఉన్నావు, అందుకే I'm very happy.
మీ పేరే కలహాలు రావా?
కాదండి అయ్యా, అది మా గురువు గారు ఇచ్చిన బిరుదండి.
అసలు తగాదాలు ఎలా పెడతారండి?
అసలు సామెతన్నా చెప్పండి అయ్యా, లేదా నన్ను వారి సందేహమన్నా తీర్చనీయండి అయ్యా.
ఏదో సామి చెప్పినట్టుంది. కలహం ఎలా వస్తుంది జంగమయ్య అంటే బియ్యం పెట్టవే బొచ్చుముండా అన్నట్ట. అలాగా మన ఇద్దరి మధ్య కూడా తగాదా పెట్టేయగలడు. ఇదిగో నువ్వు మా ఇద్దరి మధ్యలే పోతలకై.
ఆ రోజు విడాకులు ఇచ్చేయమన్నావు, అలా ఇచ్చుంటే ఈ సంతోషం ఉండేదేనా? ఆయన మార్చలేనన్నావు, మరి ఇప్పుడేమంటావు? ఆ రోజు విడాకులు ఇచ్చేయమన్నావు, అలా ఇచ్చుంటే ఈ సంతోషం ఉండేదేనా? ఆయన మార్చలేనన్నావు, మరి ఇప్పుడేమంటావు?
బామా బామా, రాజీ రాజీ,
ఏమిట్రా అంత కేక పెట్టావు? ఏమైంది? ఎలా అంటుకుంది?
అదే
ఎలాగోలా బిడ్డ గండం గడిచింది. నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకురామా.
బా
ఏమిట్రా?
బా కాలిందే.
ఏం లేదులే, కాస్త గాబంటుకుంది, కొబ్బరి నూనె రాస్తే తగ్గిపోతుంది. మా నాయనే, నువ్వేమైపోతావో కూడా ఆలోచించకుండా భార్యను కాపాడుకున్నావు. ప్రేమ అంటే అలా ఉండాలి.
ప్రేమ లేదు దోమ లేదు, వరకొట్టం కోసం మనమే నిప్పండించామని మన ఇద్దరు ఫోటోలు పేపర్లో వేసి మనల్ని జైల్లో తోయిస్తారు. అందుకని మాట్లాడిపోయాను.
ఆఘోరించావులే గాని వెళ్ళి అమ్మాయిని సముదాయించు.
ఇంకా నేను దోలపాటు పాడమన్నావు కాదు.
అవసరం వస్తే అది పాడాలో.
అరే మందులు మావయ్యా,
రాజీ, నడి రోడ్లో పతిధ్యానం పనికిరాదు.
నువ్వెప్పుడు మావయ్యా?
రావడం, ఈ ఊళ్ళో కొన్ని ఇంట్లో చేరడం అన్నీ జరిగిపోయాయి. నిన్ను మీ ఆయన్ని చూద్దామని మీ ఇంటికి బయలుదేరాను. Come on get.
ఆయన ఇప్పుడు ఇంట్లో ఉండరు, ముందు మీ ఇంటికి వెళ్దాం, అత్తయ్యతో పోట్లాడాలి.
ఏమని
నా మ్యారేజ్కి ఎందుకు రాలేదని.
వద్దామని అనుకున్నాం, కానీ చివరి క్షణాల్లో ఆగిపోవాల్సి వచ్చింది.
అత్తయ్య,
అందుకేనమ్మా మీ పెళ్లికి రాలేదు.
ఆ తర్వాతైనా తెలియజేయచ్చుగా.
కొత్తగా పెళ్ళైన మీకు ఈ విషాద వార్త తెలియజేసి మీ సంతోషాన్ని పాడు చేయటం ఇష్టం లేక.
అంతేనా? లేక నీ సంతోషం మాకు తెలిసిపోతుందనా?
రాజీ,
చివరికి నీ తాగుడుతో అత్తయ్యని బాధ పెట్టి చంపేశావన్నమాట. మీ మగాళ్ళంతా చిచి.
ఆపేశావే, తిట్టమ్మా.
మావయ్యో కదా,
అయినా నీ కళ్ళు తిడుతూనే ఉన్నాయి.
మగాడివి కదా,
రాజీ, అసలు నేను ఎందుకు తాగేవాణ్ణో తెలుసా?
తప్ప తాగడానికి ఓ కారణం కూడానా?
కారణం లేకుండా ఏ పని జరగదమ్మా. అతి సంతోషం వచ్చినా అతి విషాదం వచ్చినా తాగుతారు. నేను తాగటానికి కారణం ఒక విషాద సంఘటన. అది మీకెవరికీ తెలియదమ్మా. మీ అత్తయ్య నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను.
పాపం.
పాపము శాపం. పెళ్ళైన కొత్తలోనే మీ అత్తయ్యకేదో జబ్బు చేసి సంసార జీవితానికి అనర్హురాలైపోయింది. ఒకవేళ పొరపాటు నేను ఎప్పుడైనా ఆవేశపడితే మీ అత్తయ్య బ్రతకదు అని హెచ్చరించారు డాక్టర్లు.
నిజమా మావయ్య?
అవునమ్మా, తన మూలంగా నాకు సంసార సుఖం లేకుండా పోయిందని కుమిలి కుమిలి ఏడ్చింది మీ అత్తయ్య. నన్ను మరో పెళ్లి చేసుకోమంది, లేదా మరో స్త్రీతో గడపమంది. నేను అలా చేయలేనన్నాను. How can I? నా ప్రాణం, నా ధ్యాస, నా సర్వస్వైన నా భార్యకు లేని సుఖం నాకు మాత్రం ఎందుకు అనుకున్నాను. తన వల్ల నాకేదో నష్టం జరిగిపోయిందని అనుక్షణం కుమిలిపోయే మీ అత్తయ్యను దగ్గరకు తీసుకుని ఓదార్చడానికి కూడా నోచుకొని నిర్భాగ్యుణ్ణి. ఎందుకు ఓదార్చలేకపోయినా తెలుసా? మీ అత్తయ్యను తాగితే ఎక్కడ బలహీనుండైపోయి తన ప్రాణాలు బలికొంటానేమోనన్న భయంతో ఆ పని చేయలేకపోయేవాణ్ణి. నేను ఏమాత్రం దిగులుగా కనపడినా తను తట్టుకోలేకపోయేది. అందుకేనమ్మా నాకు బాధపడ్డానికి కూడా అవకాశం లేదు. ఎప్పుడూ నవ్వుతూ కనిపించాలి మీ అత్తయ్యకు. అందుకేనమ్మా ఈ ప్రపంచంలో తాగుడు కన్నా సంతోషాన్ని ఇచ్చేది మరొకటి లేదన్నట్టుగా రాత్రి మగళ్ళు తాగుతుండేవాడిని. నా ఆశలా ఒకటేనమ్మా, నేనేమైపోయినా పర్వాలేదు, మీ అత్తయ్య మాత్రం ఎప్పుడూ నవ్వుతూ నా కళ్ళ ముందు ఉండాలి. అంతేనమ్మా, అంతే. మీ అత్తయ్య ఆఖరి కోరికగా తాగుడు మానేశాను.
ఇప్పుడు చెప్పమ్మ, తాగి మీ అత్తయ్యను బ్రతికించుకున్నానా, చంపుకున్నాను?
మావయ్య, నన్ను క్షమించు మావయ్య, నన్ను క్షమించు
ఏడవకమ్మా, లేమ్మా, లే.
మావయ్య. నేను చాలా పొరపాటు పడ్డాను. పురుషులందు పుణ్య పురుషులు లేరయ్యా అనుకున్నాను, కానీ పురుషులంతా పుణ్య పురుషులు వేరయ్యా అన్న నగ్న సత్యాన్ని ఇప్పుడు తెలుసుకున్నాను మావయ్య, ఇప్పుడు తెలుసుకున్నాను.
ఏటి సుందరం బాబు, ఆఫీస్ అవర్స్ అయిపోయినా ఇంకా ఏడే కూకున్నారు?
ఏం కూకోవడం కానీ నువ్వేంటి ఇంకా ఉన్నావు?
ఇంటికన్నా ఆఫీస్ పదిలోని మా గురువు చెప్పేవాడు.
ఎవరయ్యా నీ గురువు?
ఇంటికెళ్ళి మాత్రం ఏటి చెయ్యాలి చెప్పు బాబు.
అదేంటి నీ భార్య?
మనం మందు దెబ్బకి బెదిరి మన విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
అంటే మందు దెబ్బకి పెళ్ళాం పారిపోతుందా?
మందు దెబ్బకి పెళ్ళం పారిపోతే మనం ఎందుకు రా అని మా గురువు చెప్పేవాడు.
ఆ గురువు ఎవరయ్యా?
మొగుడు వ్యభిచారం చేస్తున్నాడు కదా అని పెళ్ళం వ్యభిచారం చేయదురా అని మా గురువు చెప్పలేదండి.
బా ఎవరయ్యా నీకు?
మనం ఫుల్గా మందు కొట్టేశాం, దాన్ని కొట్టేమన్నాం అంతే, బెదిరిపోయింది, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్తా బాబు మందు దిగిపోయింది.
అది సంగతి. పెళ్ళాన్ని మందు కొట్టమంటే పారిపోతుందన్నమాట.
ఏమిట్రా అలా వెనక్కి దాస్తున్నావు?
మల్లెపూలు.
ఆహా, ఇవాళ గుళ్ళో రుక్మిణి కళ్యాణం హరికథ ఉంది, నేను అలా వెళ్ళొస్తాను.
నువ్వు బయటకు పెడితేనే బాగుంటుంది అనుకున్నాను.
అన్నీ మీ తాత బుద్ధులే వచ్చాయి వేధవా నీకు. ఆయన అంతే, ఇంటి నిండా జనం ఉన్నారని తన నాటకెక్కించేవారు.
ఏమండి, పెళ్ళైన ఇన్నాళ్లకు మనిద్దరం ఒకటవబోతున్నాం.
శబాష్, పెళ్ళైన నాళ్ళకి మనం విడిపోబోతున్నాం. రాజీ, రాజీ, ఎక్కడున్నా రాజీ?
ఏమిటండి?
I'm sorry అండి, పొరపాటు మా ఇల్లు అనుకుని వచ్చేసాను. నమస్కారం.
ఏమండి, ఇది మన్నిల్లేనండి, నేను మీ రాజీని.
తెల్ల చీర మల్లెపూలు నా రాజీ స్టైల్ కాదా, కుర్ర కుర్ర స్టైలే.
ఏమండి, మీరు మీరు తాగుతున్నారా?
అబ్బే మధ్యాహ్నం నుంచి ఇది రెండో బాటలే. నీకు తాగే భర్త అంటే అసహ్యం కదా, ఇల్లు విడిచి వెళ్ళిపోతావు కదా.
మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తానండి?
ఆ మందు వాసన కంపు కొట్టట్లా, వెళ్ళు.
వెళ్ళనండి.
ఏమిటి వెళ్ళవా?
క్షణం క్రితమే అనుకున్నాను మీరు తాగుడుకు అలవాటు పడకపోవడం నా అదృష్టం అని. కానీ అనుకున్నంత అయ్యింది.
అనుకున్నంత అయింది కదా, ఇక వెళ్ళిపోతావా?
నాకు బుద్ధి లేదండి. పండంటి మిమ్మల్ని చేజేతులా పాడు చేసుకున్నాను. ఎన్నడూ తాగని మీరు తాగారు.
నో, నాకు అలవాటు పాతికేళ్ళ నుంచి ఉంది. కావాలంటే మా బామ్మని అడుగు చెబుతుంది. చిన్నప్పుడు మా అమ్మ రొమ్ము తాగమంటే నాకొద్దు రమ్మే కావాలని తెగేర్చావంట. నేను అప్పుడే అంత తాగుపోతుంది తెలుసా.
అయినా పర్వాలేదండి, నేను మిమ్మల్ని మార్చుకోగలను.
నీ వల్ల కాదు కానీ నేను తాగటమే కాదు, నీ చేత కూడా తాగిస్తాను.
నాతోనా?
అవును, నీతోనే తాగు. ఆయ్ రాజీ, ఆయ్ రాజీ, నీకు కాదు చెప్పేది, తాగా తాగవా? సరే, ఇదిగో నీ సూట్ కేస్. బాటిలా సూట్ కేసా? రెండే పాయింట్, మూడో పాయింట్ లేదు.
ఏమండి,
తాగుతావా ఇంట్లోంచి వెళ్ళిపోతావా?
అది కాదండి.
సో తెలుసుకో అంతే. రాజీ, ఏమిటనుకున్నావు? నిజమైన మందు విస్కీ.
విస్కీ ఆటండి, మీరు విషం ఇచ్చినా తాగుతాను.
రాజీ, రాజీ, రాజీ.